సినీ బ్యూటీ మాళవిక మోహనన్ తన అద్భుతమైన ఫిట్నెస్ తో అందరినీ ఆశ్చర్యపరిచింది. కఠిన డైట్ తో బరువు తగ్గి అభిమానులను ఆకర్షించింది. అయితే ఈ డైట్ ను అనుసరించవద్దని హెచ్చరించింది. ఎందుకో పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. సౌత్ సినిమా బ్యూటీ మాళవిక మోహనన్ తాజాగా తన ఫిట్నెస్ జర్నీతో సంచలనం సృష్టించింది. రాజాసాబ్ సినిమాలో నటిస్తూ కఠినమైన డైట్ ప్లాన్తో ఎనిమిది కిలోల బరువు తగ్గింది. ఆమె డైట్లో ఎక్కువగా గుడ్లు, యాపిల్స్ ఉండేవని సమాచారం. ఈ డైట్తో ఆమె ఫిగర్ను మరింత ఆకర్షణీయంగా మార్చుకుంది. అయితే ఈ డైట్ చాలా రిస్క్తో కూడుకున్నదని, అభిమానులు దీన్ని అనుసరించవద్దని మాళవిక హెచ్చరించింది. ఆరోగ్య నిపుణుల సలహా లేకుండా ఇలాంటి డైట్లు ప్రమాదకరమని ఆమె స్పష్టం చేసింది. మాళవిక రహస్యం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె అందం, కమిట్మెంట్ను అభిమానులు మెచ్చుకుంటున్నారు. రాజాసాబ్ సినిమాలో ఆమె లుక్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సినిమా విడుదల లేకుండానే స్టార్ హీరో ప్రభాస్ సంచలనం సృష్టిస్తున్నారు. సర్వేలో ఆయన అగ్రస్థానంలో నిలిచారు. ఈ విషయంలో ఆసక్తికర వివరాలు ఏంటి? ఈ హవా ఎలా సాధ్యమైంది? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ ఈ పేరు సినీ ప్రపంచంలో ఓ సంచలనం. ఇటీవల ప్రముఖ ఓర్మాక్స్ సర్వేలో కొత్త సినిమా విడుదల లేకపోయినా ఆయన అత్యంత పాపులర్ స్టార్గా నిలిచారు. బాహుబలి తర్వాత ప్రభాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ దేశవ్యాప్తంగా పెరిగింది. సోషల్ మీడియాలో ఆయన పోస్టులు వైరల్ అవుతున్నాయి. యాక్షన్, రొమాన్స్, డ్రామా ప్రతి జోనర్లోనూ తనదైన ముద్ర వేశారు. ఇటీవల ప్రాజెక్టులు ఆలస్యమైనప్పటికీ ఆయన క్రేజ్లో తగ్గుదల లేదు. అభిమానులు ఆయన తదుపరి చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సినీ విశ్లేషకులు ప్రభాస్ విజయ రహస్యం ఆయన నటన, స్క్రీన్ ప్రెజెన్స్ లో ఉందని చెబుతున్నారు. ఇతర స్టార్ హీరోలతో పోలిస్తే ప్రభాస్ బ్రాండ్ విలువ ఇంకా ఉన్నత స్థానంలో ఉంది. ఈ క్రేజ్ రాబోయే సినిమాలతో మరింత పెరగనుందని అంచనా.
వీడాలి నీ కోసం కలిసొచ్చని కాలం.
బాలీవుడ్ నుండి హాలీవుడ్ వరకు సంచలనం సృష్టిస్తున్న ప్రియాంక చోప్రా భారతీయ నటీమణుల్లో అత్యధిక సంపాదనకర్తగా నిలిచారు. ఒక్కో ప్రాజెక్టుకు ఆమె భారీ మొత్తం వసూలు చేస్తున్నారని తెలుస్తోంది. ఆమె తాజా సినిమా గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
హాలీవుడ్లో తన నటనా ప్రతిభతో ఆకట్టుకుంటున్న ప్రియాంక చోప్రా ఇప్పుడు భారతీయ సినిమా రంగంలో అత్యధిక పారితోషికం తీసుకునే నటిగా రికార్డు సృష్టించారు. ఒక్కో చిత్రానికి దాదాపు నలభై కోట్ల రూపాయల వరకు ఆమె వసూళ్లు చేస్తున్నట్లు సమాచారం. హాలీవుడ్ వెబ్ సిరీస్ సిటాడెల్ కోసం ఆమె నలభై ఒక్క కోట్ల రూపాయలు తీసుకున్నారు. అలాగే దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఆమె చేయబోతున్న ఓ భారీ చిత్రం కోసం సుమారు ముప్పై కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రం గ్లోబల్ స్థాయిలో భారీ అంచనాలు నెలకొల్పుతోంది. బాలీవుడ్ లో క్వాంటికో, బేవాచ్ లాంటి ప్రాజెక్టులతో పాటు భారతీయ సినిమాల్లోనూ తన గుర్తింపును కొనసాగిస్తున్న ప్రియాంక నటనతో పాటు నిర్మాణ రంగంలోనూ సత్తా చాటుతున్నారు.
I'm feeling so exotic.